ఇందిరమ్మ లబ్ధిదారుల ఖాతాలో మనం చూసుకుంటే ఇందిరమ్మ లబ్ధిదారులు ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేస్తున్నారో వారందరికీ కూడా మనకి 1435 కోట్లు జమ చేయడం అయితే జరిగిందనమాట. సో రాత్రే ఈ నిధులైతే మనకి విడుదల చేయడం అయితే జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇప్పటి వరకు 1435 కోట్లను జమ చేసినట్లు గృహ నిర్మాణ శాఖ ఎండి విపి గౌతమ్ తెలిపారు. సోమవారం ఒక్కరోజే 13,841 మంది ఖాతాలో 146 కోట్లు వేసినట్లు ఒక ప్రకటనలో వెల్లడించారనమాట. అంటే రాష్ట్రంలో 2,15,000 ఇళ్ల పనులు ప్రారంభం కాగా 1,29,000 ఇళ్లు పురోగతిలో ఉన్నాయి. 20,000 ఇళ్లు గోడలు అయితే పూర్తయ్యాయి. 8,633 ఇళ్లు స్లాబ్ దశలో ఉన్నాయి. ఇళ్ల నిర్మాణ పురోగతిని బట్టి ప్రతి సోమవారం లబ్ధిదారులకు ఆధార్ ఆధారంగా నేరుగా వారి బ్యాంకు ఖాతాలో నిధులైతే జమ చేస్తున్నాం అని చెప్పేసి గౌతమ్ అయితే పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల నిర్మాణం ఎంత వేగంగా పూర్తయితే అంత వేగంగా డబ్బులు అయితే విడుదల చేస్తామని, ఈ ఫస్ట్ దశలో ఇల్లు పూర్తయిపోతే రెండో దశలో ఇల్లు రాని వారికి అయితే కేటాయిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.